ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు Nandyal two town police station వద్ద కోటి సంతకాలకు శ్రీకారం చుట్టారు. కోటి సంతకాల కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో చేపట్టారు.
పేద విద్యార్థులకు వైద్య విద్యను అందించాలనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలో ఆరు ఏడు మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయినాయి. మిగతా మెడికల్ కాలేజ్ నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ నిర్మాణ దశలో ఉన్న కాలేజీలన్నింటినీ ఈరోజు ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పాలని టీడీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సరైనది కాదు. దీన్ని వ్యతిరేకిస్తూ మా రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మరియు మా ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది మా కోసం కాదు, మన పిల్లల భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమము. నంద్యాలలో ప్రతి ఒక్క ప్రజలు వాళ్ళ యొక్క సంతక ఈ సంతకాల కార్యక్రమంలో పాల్గొని ఈ ప్రైవేటీకరణను ఆపి, ఈ మొత్తం ప్రైవేటీకరణను ఆపి గవర్నమెంట్ కాలేజ్, ప్రభుత్వ కళాశాలను గవర్నమెంటే నిర్మించాలని, ఈ ఈ విధంగా చేస్తేనే ప్రతి విద్యార్థికి వైద్య విద్య అందుతుందని మేము తెలియజేస్తున్నాము. అలాగే ఇంతవరకు ఒక కాలేజీ కూడా కంప్లీట్ కాలేదు, జీవోలు రాలేదని చెప్తున్నారు. ఇక్కడ చూడండి, విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాలేరు, పులివెందుల మొత్తం ఏడు కాలేజీలలో ఆల్రెడీ కాలేజీలు కంప్లీట్ అయ్యి అక్కడ ఒక సంవత్సరం కోర్సు కూడా కంప్లీట్ కావడం జరిగింది. అదేవిధంగా అక్కడ పీజీ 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 కాలేజీ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ ఈ సంవత్సరం కానీ మా గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అంటే ఈ సంవత్సరంలో మిగతా మొత్తం కాలేజీలు కంప్లీట్ అయ్యి అన్ని నిర్మాణ దశలే ఉన్నాయి. కానీ ఈ టీడీపీ నాయకులు ఏం చేస్తున్నారంటే దీని కాలేజీకి జీవోలు లేవు, దీని పర్మిషన్లు లేవు, జీవోలు తీసుకున్న తర్వాత ప్రారంభించడం జరిగింది. పర్మిషన్లు అనేవి మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిన తర్వాత మెడికల్ కౌన్సిల్ ఇస్తుంది. ఇది కూడా తెలియని టీడీపీ నాయకులు దీనికి పర్మిషన్లు లేవు అంటారు. పర్మిషన్లు ఎవరు ఇస్తారండి? కాలేజీ కంప్లీట్ అయినాక మెడికల్ కౌన్సిల్ దాని కాలేజీ చూసి ఆ కాలేజీలో ఎన్ని సీట్లు అలాట్ చేస్తుంది. ఇది కూడా తెలియకుండా టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో కానీ ఛానల్లో కానీ ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదు. దీన్ని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రతి ఒక్కరూ సంతకాల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి సూచన మేరకు నంద్యాల వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున ఈ ప్రభు ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేసేటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలకు ఈ అవగాహన కల్పిస్తూ మేము కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము.
ముగ్గురు పిల్లల దగ్గర ప్యాంట్లు వేసుకొని ముగ్గురు పిల్లలు ఏయ్, వీడియో రికార్డ్ అవుతుంది నీ
ఇది ముఖ్యంగా నంద్యాలలో కూడా వైఎస్ రా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలో రెండో సంవత్సరం కొనసాగుతుంది. ఆ కాలేజీకి ఈ సంవత్సరం పీజీ సీట్లు కూడా అలాట్ కావడం జరిగింది. పదహారు పీజీ సీట్లు నంద్యాల మెడికల్ కాలేజీకి కూడా అలాట్ కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఐదు మెడి పీజీ సీట్లను కూడా మంజూరు చేయబడింది. మెడికల్ కాలేజీలే లేవు అని స్పీకర్తో సహా మాట్లాడతారు. మెడికల్ కాలేజీలు లేకుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి నూట అరవై ఐదు పీజీ సీట్లు కూడా అలాట్ కావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కు. ఇది సెంట్రల్ గవర్నమెంటే అలాట్ చేసింది నూట అరవై ఐదు పీజీ సీట్లను. మెడికల్ కాలేజీలే లేని తరుణంలో మెడికల్ కాలేజీలు ఎలా రన్ అవుతాయి, వీళ్లకు సీట్లు మెడికల్ కాలేజీల సీట్లు ఎలా మంజూరు అవుతాయి అనేది కూడా గమనించలేనటువంటి స్థితిలో కూటమి ప్రభుత్వం ఉంది. పేద ప్రజలకు మంచి విద్య, వైద్యము అందించాలనేటువంటి ఒక గొప్ప ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకురావడం జరిగింది. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని మెడికల్ కాలేజీలు తెప్పించడానికి కానీ పర్మిషన్ తీసుకోవడానికి కానీ ఎవరూ సాహసం చేయలేదు. పేద ప్రజలకు విద్యను అందించే వారి కుటుంబాలు బాగుపడతాయనేటువంటి ఒక దృఢ సంకల్పంతో, ఆ ఇండ్లు ఆ కుటుంబాలు బాగుపడతాయనేటువంటి సంకల్పంతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు విద్యకు అధిక ప్రాధాన్యత కలగజేయడం జరిగింది. ఆ అందులో భాగంగానే ఈ ఇన్ని కార్యక్రమాలు చేసింది. స్కూళ్ళల్లో నాడు నేడు ఇలా పేద ప్రజల కోసం, పేద ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని దీన్ని పీపీపీ ద్వారా పీపీపీ ప్రోగ్రాం చేపట్టకుండా చర్యలు తీసుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, లీగల్ సెల్ తరఫున మిమ్మల్ని కూటమి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. మంచి చేయండి, పేద ప్రజలకు మంచి ఆరోగ్యాన్ని, వైద్యాన్ని అందించడానికి సముఖంగా ఉండాలని ఈ కూటమి ప్రభుత్వము తను తీసుకున్న పీపీపీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని మా వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున గట్టిగా మేము కోరుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్సీపీ ఈరోజు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ తరఫున నంద్యాల డిస్టిక్ నంద్యాల నుంచి ప్రైవేటీకరణ మెడికల్ కాలేజ్ కూటమి చేస్తుందని కోటి సంతకాల గురించి ఈరోజు కార్యక్రమం పెట్టినాను పెట్టినాము. మా ప్రజలందరూ సహకరించాలని. ఇది ఒకటే కాదు, అది మెడికల్ ట్రీట్మెంట్ కూడా క్యాన్సల్ చేసినారు. అంతా అంతా పరిపాలన అరగతగా ఉంది. అందుకోసమే ప్రజలంతా గమనించి సహకరించాలని మేము అడ్వకేట్స్ తరఫున కోరుతున్నాము. ప్రజలకు సహకరించేవారు.
మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో
పెట్టినాము మన రేటు రావాలా? జనాలు తెలియాలి కదా, మాటల్లో మన కార్యకర్తలు పెడతారు. అవునా కదా?
చంద్రబాబు యొక్క నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు విద్యను, వైద్యాన్ని.